Hi friends, మిత్రులారా, I'm very happy with you. Good morning to all. ప్రతిరోజు మరి మేము చెప్పినటువంటి చెప్పింది చెప్పినట్టు తూచా తప్పకుండా పాటిస్తున్నారు. నా ఫాలోయర్స్ ఎవరైతే యాప్లో ఉన్నారో వారందరూ కూడా ప్రతిరోజు ఒక మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు ఒక్కొక్క రోజు అయితే వచ్చి మరి టెస్ట్లు కానీ ఇవన్నీ కూడా టెస్ట్లో కోర్సు ఫాలో అవుతున్నారు. నేనేం చేశానంటే మీ టెస్ట్లు సపరేటు మనం మీకు బట్టలు లేకోకుండా ఎవరైతే కోర్సు తీసుకున్నారో దాంట్లోనే నెంబర్ ప్లెంటీ ఆఫ్ టెస్ట్లు రెండు రోజులు ఒకసారి, రెండు రోజులు ఒకసారి డివిజన్ టెస్ట్లు అవన్నీ గ్రాండ్ టెస్ట్లు పెట్టేస్తాం. మీరు రాసుకోవడమే తర్వాయి. మీరు రాసుకోకపోతే మీది మిస్టేక్, మా వల్ల తప్పు లేకోకుండా మంచి కంటెంట్. సో ఉదాహరణకి ఈరోజు ఈ రోజుతో పాలిటీ కంప్లీట్ అయిపోతుంది. Polity tenth ninth polity close అయిపోయింది, మొత్తం టోటల్ పాలిటీ అంతా అయిపోయినట్టే. నెక్స్ట్ రేపు ఫిజిక్స్, ఫిజిక్స్ టెన్త్ కొత్త బుక్, ఫిజిక్స్ టెన్త్ కొత్త బుక్ రేపు ఎల్లుండి క్లోజ్ క్లోజ్ అయిపోతుంది. తర్వాత బయాలజీ. సో ఇలా మీకు ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు మీకు ప్లాన్ చేసి Andhrapradesh అండ్ తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాలకి మేము ఒక్కలమే మీకు ఒక దిశను దిశ దిశను నిర్దేశిస్తున్నాం. కాబట్టి మీరందరూ కూడా పర్ఫెక్ట్గా పర్ఫెక్ట్గా చదవండి. నెక్స్ట్ ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం కూడా చాలామంది అభ్యర్థులు అడుగుతున్నారు. ఆల్రెడీ కోర్సు క్రియేట్ చేసాము, పెట్టేస్తున్నాము. ఇంగ్లీష్ మీడియం మీకు సోషల్, సైన్స్, మ్యాథ్స్ మ్యాథ్స్ కూడా అయిపోయింది, మ్యాక్సిమం అయిపోయింది, చేసేసాము. టైం మీద అయిపోయింది, చేసేసాము. నెక్స్ట్ సోమవారం నుండి మిగిలినటువంటి సబ్జెక్టులు కూడా కంప్లీట్ చేస్తున్నాం. ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ మీడియం దాంట్లో దాంట్లో తెలుగు మీడియం ఎట్లయితే టెస్ట్లు ఉంటాయో ఇంగ్లీష్ మీడియంలో కూడా మీ కోర్సులోనే టెస్ట్లని ఏర్పాటు చేస్తున్నాము. కాబట్టి ఈ విషయాన్ని మీరందరూ కూడా తూచా తప్పకుండా పాటించండి, విజయం మీదే అవుతుంది. కాబట్టి ఇంగ్లీష్ మీడియం టెస్ట్లు, తెలుగు మీడియం టెస్ట్లు, నెక్స్ట్ స్కూల్ అసిస్టెంట్ ఇవన్నీ కూడా పర్ఫెక్ట్గా ప్రిపేర్ అవ్వండి. విజయం మీదే, విజయం మీదే. ప్రతిరోజు ఆన్లైన్ క్లాసులు జరుగుతాయి, ప్రతిరోజు టెస్ట్లు ఏర్పాటు చేస్తాను, ప్రతిరోజు సిలబస్ పెడతాను. మీ కోర్సులోనే మొత్తం సిలబస్ అంతా A to Z A to Z మీ కోర్సులోనే ఉంటుంది. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గ్రహించవలసిందిగా కోరుతున్నాను. నెక్స్ట్ నేను చెప్పాను ఆల్రెడీ మీకు, మీకు ఈ నెల లాస్ట్కి లేదా మొదటి వారంలో టెట్ నోటిఫికేషన్ ఉంటుంది. అదేవిధంగా రెండు వేల ఇరవై ఆరు మార్చి ఏప్రిల్లో dsc నోటిఫికేషన్ ఉంటుంది. టైం లేదు మిత్రమా, టైం లేదు. మీరు అప్పుడు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నలభై ఐదు రోజుల్లో వాళ్ళు ఎగ్జామ్ కండక్ట్ చేస్తామంటున్నారు. మళ్ళీ అప్పుడు ఎందుకు అనవసరంగా పోరాటం? గవర్నమెంట్తో పోరాటం వాళ్ళు ఏం చేయరు, వాళ్ళు వినరు. ఎందుకు అప్పుడు దాకా మీరు ఇప్పటి నుంచే మీరు ఎవరైతే కావాలనుకుంటున్నారో, ఉద్యోగం కావాలని అనుకుంటున్నారు, ఉద్యోగం అవసరం లేదంటే వెళ్ళిపోవచ్చు మీరు, దాని గురించి don't think about that. Only ఎవరైతే మీరు ఎగ్జామ్స్ రా రాయదలుచుకున్నారో లేదా ఎవరైతే రేపు గవర్నమెంట్ జాబ్ కావాలని మీరు అనుకుంటున్నారో మీరు బాగా ప్రిపేర్ అవ్వండి. ఈ రోజు నుంచే ఈ రోజు నుంచే ప్రిపేర్ అవ్వండి. అప్పుడు మూడు నెలలు ఉంటుంది. ఈ రోజు నుంచే ప్రిపేర్ అయితే మీకు మూడు నెలలు సమయం ఉంటుంది. ప్రతి జిల్లాకి కనీసం రెండు వందల పోస్టులు ఉంటాయి ఎస్జిటి. అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ ప్రతి సబ్జెక్ట్ కూడా ఒక ముప్పై నుంచి నలభై, కొన్ని సబ్జెక్టులు యాభై పోస్టులు, యాభై కూడా దాటుతాయి. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు అంటే dsc, dsc అంటే Chandrababu Naidu. Please remember this point. రెండు తెలుగు రాష్ట్రాల్లో, ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు కూడా ఇలా రెండు లక్షల టీచర్ ఉద్యోగాలు కండక్ట్ చేసినటువంటి ఏ రాష్ట్రం లేదు ఇండియాలో, భారతదేశంలో. ఓన్లీ andhrapradesh that Chandrababu Naidu గారి యొక్క ఆధ్వర్యంలో ఇన్ని టీచర్ పోస్టులు నిర్వహించడం జరిగిందన్నమాట. కాబట్టి ఏ ప్రభుత్వం మీరు చూసారు ఆల్రెడీ, ఇంతకుముందు ప్రభుత్వాలు తెలంగాణలో కానీ andhrapradesh కానీ ఎవరు కూడా dsc జోలికి పోలేదు. ఎందుకంటే dsc అంటే it's not a joke. D S C అంటే కోర్టు కేసులు, రకరకాల గొడవలు, సిలబస్ అని రకరకాల మొత్తం కాన్సన్ట్రేషన్ మొత్తం విద్యాభవన్కి వెళ్తే విద్యాభవన్లో కాన్సన్ట్రేషన్ మొత్తం dsc మీదే జరుగుతుంది. సో ఇట్లా చూడండి, dsc సర్టిఫికేట్లో సర్టిఫికేట్ పై మరో మలుపు, పునః పునఃపరిశీలించాలని విద్యాశాఖ నిర్ణయం. ముప్పై ఐదు మంది వివాహితులు తండ్రి పేరుతో ఈడబ్ల్యూఎస్ పత్రాలు భర్త పేరుతో సమర్పించాలని తాజా సూచన. నీకు ఆల్రెడీ చెప్పాను ఆల్రెడీ. ఏంటిది ఏంటిది అంటే అమ్మాయిలు పెళ్లి కాకముందు తన తండ్రితో తండ్రి పేరుతోనే, ఫాదర్ ఆఫ్ తండ్రి పేరుతోనే ఈడబ్ల్యూఎస్ తీసుకుంటారు. వాళ్ళ పేరెంట్స్ ఎందుకు తీసుకుంటారు అసలు ఇవి ఈడబ్ల్యూఎస్ ఎందుకు ఇస్తారు? చాలా పూరు పూరు అయినటువంటి వాళ్ళకి ఓపెన్ కాంపిటీషన్లో అగ్రవర్ణాల పేదలకు అగ్రవర్ణాల పేదలకు, ఆర్థికంగా వెనకబడినటువంటి వారికి ఈ రిజర్వేషన్ వర్తిస్తుంది. కానీ కానీ పెళ్ళైన తర్వాత తన భర్త ఎక్కువ బాగా ఉండేవాళ్ళైతే ఇది వర్తించదు. కానీ వీళ్ళు తెలివిగా ఏం చేశారంటే పెళ్లి కాక ముందు ఉన్నటువంటి వాళ్ళ పేరెంట్స్ దృష్టిలో పెట్టుకుని వాళ్ళ ప్రాపర్టీ దృష్టిలో పెట్టుకుని ఈడబ్ల్యూఎస్ తీసుకున్నారు. సో కొంతమంది ఎవరైతే బోర్డర్లో ఉంటారో ఉద్యోగాలు రాలేదో వాళ్ళంతా కలెక్టర్కి అప్లై చేశారు, కలెక్టర్కి రిపోర్ట్ చేశారు పురం పర్సెంట్. సో అది కాబట్టి వాళ్ళ వాళ్ళ సర్టిఫికేట్ పోతే వాళ్ళు తీసేస్తారు. ఒకవేళ వాళ్ళు రిజర్వేషన్లో రూల్ ఆఫ్ రిజర్వేషన్లో మళ్ళా తన భర్త ఎలిజిబుల్ అయితే అప్పుడు పోస్ట్ ఇస్తారు, లేదా పోస్ట్. అందువల్ల తస్మాత్ జాగ్రత్త. నేను ఆల్రెడీ చెప్పా, చాలా మంది నాకు ఫోన్ చేశారు ఈ విషయం, మిమ్మల్ని పట్టుకుంటారని చెప్పి అట్లా పట్టుకున్నారు. Please remember this point. Next, ఇది పంతొమ్మిదిన మెగా dsc అభినందన సభ, అదే రోజు అపాయింట్మెంట్ ఆర్డర్స్ అందుకోండి. ఇదే మీరు కష్టపడినటువంటి మీ కష్టార్జితం. పదహారు వేల మూడు వందల నలభై ఏడు మంది అభ్యర్థులు ఐదు సంవత్సరాల నుండి ఆరు సంవత్సరాల నుండి కష్టపడినటువంటి కష్టార్జితం ఒక andhrapradesh ముఖ్యమంత్రి సీఎం గారి చేతుల మీదుగా అపాయింట్మెంట్ ఆర్డర్స్ అందుకుంటున్నారు. కాబట్టి ఇది ఇది మీ కష్టార్జితం, ఈ కష్టానికి యొక్క ఫలితం. నేనేమంటానంటే రేపు ఎవరైతే ఈ టెట్ రాస్తున్నారో రెండు వేల ఇరవై ఐదు నవంబర్ డిసెంబర్ ఎవరైతే టెట్ టెట్ రాస్తున్నారో ఈ టెట్ రాసేటటువంటి వాళ్ళందరికీ కూడా నేను చెప్తున్నాను ఏంటంటే టెట్లో మంచి మార్కులు తెచ్చుకుంటేనే ఎబో పదిహేను పద్దెనిమిది పంతొమ్మిది అవసరం ఇరవైకి ఇరవై ఎవరైతే తెచ్చుకుంటారో వారి ఉద్యోగం. గుర్తుపెట్టుకోండి, టెట్లో ఎవరైతే ఉద్యోగం ఎవరైతే మంచి మార్కులు సంపాదించుకుంటారో వాళ్ళదే జాబ్. కాబట్టి పంతొమ్మిదో తారీఖున వెలగపూడి సచివాలయ ప్రాంగణం వెనుక భాగంలో నిర్వహించాలని అంటున్నారు. ప్రధానంగా dsc లో ఎంపికైన ఇరవై ఆరు జిల్లాలకు సంబంధించిన పదహారు వేల మూడు వందల నలభై ఏడు మంది అభ్యర్థులతో పాటు ఒక్కొక్క అభ్యర్థి తోడుగా తన తల్లిదండ్రులు వారందరూ కూడా సభలో పాల్గొనే అవకాశం కల్పించారు. ఈ మేరకు ఏర్పాట్లు చేయాలని విద్యాశాఖ నుంచి జిల్లా అధికారుల ఆదేశాలు అందాయి. మొత్తం ముప్పై రెండు వేల మందితో ఈ సభ జరుగుతుంది. ఈ సభలో అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇవ్వనున్నట్లు సమాచారం. కాబట్టి అందుకోండి, ఇవే ఫలితాలు, ఇవే మీ కష్టార్జితానికి మీరు తెచ్చుకున్నటువంటి ఈ అద్భుతమైనటువంటి అవకాశం, విజయం. కాబట్టి మిత్రులారా, మిత్రులారా, చాలా జాగ్రత్త ప్రిపేర్ అవ్వండి, ఒళ్ళు దగ్గర పట్టి ప్రిపేర్ అవ్వండి. రకరకాల వాళ్ళు చెప్తూ ఉంటారు, నా కామెంట్లు కూడా వస్తున్నాయి, మీకు చెప్పారా అని ఒకడు, ఉండదని ఒకడు, ఇలాంటి సైకాగాల్ని అవాయిడ్ చేసేసేయండి. ఎవరైతే ఈ విధంగా కామెంట్ పెట్టి మిమ్మల్ని తప్పుదో పట్టిస్తానికి చూస్తున్నారు, వీళ్ళు సైకో వాళ్ళు మిమ్మల్ని నాశనం చేయడానికి చూస్తున్నారు. మళ్ళా బయలుదేరారు వీళ్ళు, మళ్ళా వీళ్ళు బయలుదేరారు. కాబట్టి వీళ్ళని అవాయిడ్ చేయడానికి చూడండి, వీళ్ళని వీళ్ళని వదిలించుకోవడానికి చూడండి. కాబట్టి మీరందరూ కూడా చాలా చాలా జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి. అద్భుతమైనటువంటి విషయం మీదే, మీ సొంతం చేసుకోండి. అద్భుతమైనటువంటి విషయాన్ని మీ సొంతం చేసుకోండి. కాబట్టి మిత్రులారా, మీరు ఇదే మంచి తరుణం. కాబట్టి మీరందరూ కూడా టెట్ ఫస్ట్ మీ కాన్సన్ట్రేషన్ ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ రెండు వేల ఇరవై ఐదులో జరిగేటటువంటి టెట్ మీద మీ కాన్సన్ట్రేషన్ చేయండి. నెక్స్ట్, ఇది తెలంగాణ న్యూస్ ఉద్యోగ నోటిఫికేషన్ విడుదల చేయండి అని కోదండరామ్ గారు నిన్న శ్రీనివాస్ రెడ్డి గారిని, మంత్రి శ్రీనివాస్ రెడ్డిని కలవడం జరిగింది. నోటిఫికేషన్ కూడా తెలంగాణలో కూడా త్వరలో, అతి త్వరలో నోటిఫికేషన్ వస్తాయి. నెక్స్ట్, స్పెషల్ dsc నోటిఫికేషన్ వేయాలని నిన్న డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో మాజీ ఎమ్మెల్సీ లక్ష్మణరావు గారు ధర్నా చేయడం జరిగింది. ఇది కూడా వస్తుంది. నెక్స్ట్, నాలుగో విడత dsc సర్టిఫికేట్ల పరిశీలన. అంటే ఎవరికైతే కొంతమందికి రాలేదు కాల్ లెటర్స్, వాళ్ళు కూడా నాలుగో విడతలో ఈ dsc సర్టిఫికెట్లు పరిశీలన చేస్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా ఈ ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని మ్యాక్సిమం సర్టిఫికెట్లు అయిపోయినాయి అంటే మ్యాక్సిమం జాబ్ వచ్చినట్లే, నైంటీ పర్సెంట్ జాబ్ వచ్చినట్లే. Don't worry. Okay, ఇది కాబట్టి ఒక్కొక్క జిల్లాకి పోస్టులు మంచి బాగానే ఉంటాయి. పోయినసారి పోయినసారి ఏ జిల్లా అయితే తక్కువగా ఉండేయో పోస్టులు ఈ ఈసారి ఆ జిల్లాలో ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మిత్రులారా, ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులు గుర్తుపెట్టుకోండి, ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులు గుర్తుపెట్టుకోండి, క్లాసులు జరుగుతాయి. మీకు ఒక రెండు మూడు రోజుల్లో మిగతా సిలబస్, మిగతా క్లాసులు కూడా జరుగుతాయి. ఇప్పుడు తెలుగు మీడియం క్లాసులు జరుగుతున్నాయి. కాబట్టి వీటన్నిటిని మీరు అందుకోండి, బాగా చదువుకోండి. మరి నెక్స్ట్ మీలో మీకు ఎవరికైతే మెంటర్షిప్ ప్రోగ్రామ్ కావాలంటున్నారో వాళ్ళు సపరేట్గా మాకు మెంటర్షిప్ కావాలి అని మాకు కావాలన్నటువంటి వాళ్ళందరూ కూడా మెసేజ్ పెట్టండి. మీకు సపరేట్గా మెంటర్షిప్ క్లాసులు కూడా అతి త్వరలో మీకు ఏర్పాటు చేయబడుతుంది. నెక్స్ట్, మేము పెట్టిన మేము పెట్టే టెస్ట్లు రాష్ట్రంలో నేను ఛాలెంజ్ చేస్తున్నాను, ఎవరైనా నా దగ్గర తీసుకురావచ్చు. మేము ఇచ్చేటటువంటి కంటెంట్ కానీ, టెస్ట్లు కానీ, టెస్ట్ సిరీస్ కానీ ఎంత ఎక్సలెంట్గా మంచి ఎక్స్పర్ట్స్ని పెట్టి మీకు అందిస్తున్నామంటే దాన్ని మీరు సద్వినియోగం చేసుకోకపోతే మీ దురదృష్టం. నెక్స్ట్ డివిజన్ టెస్ట్ అయి వన్ అయిపోయింది, అలా రాస్తున్నారు. డివిజన్ టెస్ట్ టూ మీ కోర్సులో పెట్టేస్తున్నాం. సపరేట్ మేము టెస్ట్లు అమ్మట్లేదు ప్రస్తుతానికైతే, కొద్ది రోజులు మీ కోర్సులోనే కేవలం వీడియోస్ అండ్ టెస్ట్లు కేవలం పన్నెండు పదిహేను వందలకి మీకు అందిస్తున్నాము. ఇది దీన్ని దృష్టిలో పెట్టుకోండి. ఇంగ్లీష్ మీడియం మాత్రం ప్రస్తుతానికి మూడు వేలు ఉంది, తెలుగు మీడియం పదిహేను వందలకే మీకు అందిస్తున్నాము. భవిష్యత్తులో ఎప్పుడైనా జిఎస్టీ పెరిగితే ఇంగ్లీష్ మీడియం ఐదు వేలు అవ్వచ్చు, అదేవిధంగా తెలుగు మీడియం ఒక మూడు వేలు రెండు వేల ఐదు వందలు అవ్వచ్చు. దీన్ని దృష్టిలో పెట్టుకుని మీరు త్వరపడండి. రోజుకు ఒక నాలుగైదు వందల మంది చేసుకుంటున్నారు, మిగతా వాళ్ళు కూడా నిద్రపోవద్దు, త్వరపడండి. చాలా తక్కువ అమౌంట్ మాకు మెయింటెనెన్స్ కోసం, మా సిబ్బంది శాలరీస్ కోసం, దాన్ని దృష్టిలో పెట్టుకుని మీకు చక్కగా సెట్ చేశాను. కాబట్టి ఇది చూడండి, తెలుగు దీంట్లో అపరిచిత పద్యం, అపరిచిత గద్యం రెండు ఉంటాయి, రాయండి. రేపు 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 పెడుతున్నాం ఈ తెలుగు టెస్ట్. నెక్స్ట్ దీంట్లో కవి పరిచయాలు, విశేషాంశాలు, ఉద్దేశాలు, ఇతివృత్తాలు, ప్రక్రియలు ఏడు ఎనిమిదో తరగతి నుంచి మన బుక్లో మన బుక్ ఉంది, చదువుకోండి, అది సరిపోద్ది. దాని నుంచి బాగా మంచి మా బిట్లు వస్తున్నాయి అన్నమాట. తెలుగు మెథడాలజీ, భాషా నైపుణ్యాలు, సామర్థ్యాల మీద మీకు బిట్లు వస్తాయి. అంటే ఇరవై నాలుగు దీని నుంచి, ఆరు నుంచి దీని నుంచి ముప్పై బిట్లు, ఇక్కడ ముప్పై బిట్లు ఇస్తున్నాం. ముప్పై బిట్లు ఇస్తున్నాం అన్నమాట. అంటే తెలుగు నుంచి చూడు, తెలుగు నుంచి ముప్పై బిట్లు. ఈ ముప్పై బిట్లు కంటెంట్ నుంచి ఇరవై నాలుగు, మెథడాలజీ నుంచి ఆరు. Next Telugu. Next English, synonyms, antonyms, homophones, homonyms, spelling, phrasal verbs, one word substitutions, word formation, idioms, ఇవి వీటి మీద మీకు ఇరవై నాలుగు బిట్లు. అదేవిధంగా methodology, objectives of teaching English plus ఆరు, మొత్తం ఇరవై ముప్పై ముప్పై బిట్లు. Next child development and pedagogy నుంచి సిద్ధాంతాలు, ఆదర్ శివపల్లి చేత రచించిన బుక్. మన బుక్లో ఇవన్నీ ఉంటాయి, జాగ్రత్త చూసుకోండి. మన వీడియోస్ కూడా ఇవన్నీ ఇవన్నీ ఉంటాయి అన్నమాట. పియాజే, కార్ల్బర్గ్, చోమ్స్కీ, కార్ల్ రోజర్స్ సిద్ధాంతాలు, వైయక్తిక భేదాలు, రకాలు, వ్యక్తంతర అంతర వ్యక్తి వైయక్తిక భేదాలు, ప్రజ్ఞ అర్థం, స్వభావం, సిద్ధాంతాలు, ప్రజ్ఞా లబ్ధి, ప్రజ్ఞా మాపనం చేయటం, ఇవన్నీ వీటి మీద మీకు ముప్పై బిట్లు వస్తాయి. వీటిని చాలా జాగ్రత్తగా చూసుకోండి. అద్భుతమైనటువంటి మీకు మంచి. నెక్స్ట్ స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్, ఇదే TET English, school assistant English తెలంగాణకి అండ్ ఏపీకి. ఈ మొత్తము దీంట్లో మీకు వీడియోస్ కూడా ఇదే విధంగా ఉంటుంది. Background of English literature, poetical types, stanza forms, school and movements, dramatic types, the S essay, the novel, the short story. మొత్తం ఏ ఏడుటి మీద ఫార్టీ ఎయిట్ ప్లస్ పన్నెండు, పన్నె ఫార్టీ ఎయిట్ బిట్లేమో దీని నుంచి ఇవ్వడం జరిగింది. పన్నెండు ఏమో first unit, second unit, methods and aspects of English teaching, aims of aims and objectives of teaching English, aims and objectives of teaching English. దీని నుంచి ఈ రెండింటి నుంచి బిట్లు ఆరు బిట్లు ఆరు బిట్లు ఇవ్వడం జరిగింది. కాబట్టి మొత్తం టోటల్ టోటల్ అరవై బిట్లు. అండ్ ఇంకా తొంభై బిట్లు ఏంటి, ఆల్రెడీ చెప్ పేపర్ వన్ పేపర్ టూ వాళ్ళు పెడుతున్నాం, తెలుగు ఇంగ్లీషు సైడ్లో పెడుతున్నాం. అవేమో తొంభై బిట్లు, ఇవేమో అరవై బిట్లు, నూట యాభై. కాబట్టి ఎవరి సబ్జెక్టులు వాళ్ళు రాసేసుకోండి. So this is very very important. So దీనికి సంబంధించిన వీడియోస్ ఇవన్నీ కూడా మీకు వస్తున్నాయి. నెక్స్ట్ సోషల్. సోషల్ నేను ఏం చేస్తానంటే సోషల్ మీకు ఈజీగా అండర్స్టాండ్ అవటం కోసం ఫస్ట్ సిక్స్త్ క్లాస్ నుంచి జాగ్రఫీ పార్ట్ తీసుకున్నాం. నాలుగు యూనిట్లు ఉంటాయి. నాలుగు యూనిట్ల నుంచి మీకు ఎన్ని బిట్లు వస్తాయి? మీకు ఎస్జిటి అండ్ స్కూల్ అసిస్టెంట్కి, ఎస్జిటి అండ్ స్కూల్ అసిస్టెంట్కి నలభై ఎనిమిది ప్లస్ పన్నెండు అంటే స్కూల్ అసిస్టెంట్ లెవెల్లోనే పేపర్ టూ లెవెల్లోనే ఎస్జిటి కూడా ఇస్తున్నాము, అదే క్లాస్ కాబట్టి. కాబట్టి సౌర కుటుంబంలో మన భూమి, our earth in the solar system, globe భూమికి నమూనా, globe model of the earth, అదేవిధంగా పటములు మ్యాప్స్, andhrapradesh భూస్వరూపాలు, ల్యాండ్ ఫార్మ్స్ andhrapradesh. సో ఈ విధంగా మీకు వీటి మీద అరవై బిట్లు వస్తాయి, జాగ్రత్తగా చూసుకోండి. రేపు ఎల్లుండి, ఎల్లుండిలో ఎల్లుండిలోపు ఈ టెస్ట్ని మీకు plenty of test, plenty of division test మీకు ఏర్పాటు చేస్తాం. కాబట్టి మీరు జాగ్రత్తగా చూసుకోండి. నెక్స్ట్ తెలుగు తెలుగు మీకు తెలుగు స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి ప్రబంధ యుగం నుంచి మీకు బిట్లు వస్తాయి అన్నమాట. ప్రబంధ యుగం నుంచి బిట్లు ఇస్తాము. అదేవిధంగా మెథడాలజీలో ప్రీవియస్ బిట్లు, మెథడాలజీలో ఓవరాల్గా ప్రీవియస్ బిట్లు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీకు ప్రబంధ యుగం నుంచి బిట్లు, మెథడాలజీ నుంచి బిట్లు మీకు ఏర్పాటు చేస్తాం. కాబట్టి ఈ విషయాన్ని మీరందరూ కూడా గ్రహించి ముందుకు వెళ్ళాల్సిందిగా కోరుతున్నాను. నెక్స్ట్ రేపు నెక్స్ట్ ఫిజిక్స్, బయాలజీ, మ్యాథ్స్ వీటన్నింటి కూడా ఏర్పాటు చేస్తాం. Thank you.